Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ ప్రసాద్. జగన్ ఈగో ఇప్పుడైనా తగ్గుతుందా? విషయం ఏంటి అంటే, ఈ మాట ఎందుకు అనవలసి వస్తుంది అంటే, జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ పార్టీ స్థాపించారు, మంచిదే. ఎందుకోసం స్థాపించారు అని అంటే తను ముఖ్యమంత్రి అవుదామని స్థాపించారా, లేదు పేద ప్రజల కోసం స్థాపించారా, ఎవరి వర్షన్స్ వారికి ఉంటాయి. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి వల్లే ఈ విధంగా పరిస్థితులు తలెత్తుతున్నాయని చెప్పేసి నమ్మిన బంట్లే మాట్లాడుతున్నారు అని అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలిలోనే కొంతవరకు ఇబ్బంది ఉంది అని చెప్పేసి వాళ్ళ అభిప్రాయం అన్నట్లుగా అర్థం చేసుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు మారకపోతే మేం పార్టీ మారుతున్నాం అనేది వాళ్ళ యొక్క నినాదం లాగుంది. ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో బంపర్ మెజార్టీతో గెలుపొందారు కదా. ఆ గెలుపొందడానికి గల కారణం ఏంటి అని అంటే, అప్పట్లో తెలుగుదేశం పార్టీని పలుసార్లు చూశారు కాబట్టి, పైగా జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ కొంతకాలం నుంచి విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఒకసారి అవకాశం ఇద్దామని కావచ్చు, రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్న నమ్మకం కావచ్చు, ఆ చరిష్మా, ఆ లెగసీ ఉంది అనే ఉద్దేశం పైనే ఎట్టకేలకు ప్రజలందరూ కూడా బ్రహ్మాండమైన మెజారిటీ నూట డెబ్బై ఐదు సీట్లకి నూట యాభై ఒకటి ఏంటండి, అసలు ఊహకు కూడా అందదన్నమాట ఎవరికి. సో వైసీపీ నాయకులకి, పెద్ద పెద్ద ఎనలిస్టులకు కూడా అందరూ రెండు వేల పంతొమ్మిదిలో ఊహ. సో అదే పరిస్థితి అంటే నూట యాభై ఒక్క స్థానాలు గెలుపొందిన వైసీపీ ఫటామంటే ఆకాశం నుంచి పాతాళంలోకి వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చింది అని అంటే ఎక్కడ నూట యాభై ఒకటి, ఎక్కడ పదకొండు అండి, నూట నలభై మంది ఓటమి చెందటమా? సో దీన్ని బట్టి ఏమై ఉంటుందంటారు అర్థం చేసుకోండి. ఎవరికి అవకాశం వచ్చినా, అట్లాంటి అవకాశం, అంత సువర్ణ అవకాశం వచ్చినప్పుడు దాన్ని ఒక మాదిరిగా పరిపాలన చేసినా కానీ ఖచ్చితంగా సరే గెలవకపోయినా కనీసం ప్రతిపక్ష హోదా ఒక యాభై సీట్లైనా సంపాదించుకునే పరిస్థితి ఉంటుంది. అరే యాభై కాదు కదా, ప్రతిపక్ష హోదా లేదు కదా, కేవలం పదకొండు స్థానాలా? దీనికి గల కారణం ఏంటి? ఇదే నూట యాభై ఒక్క స్థానాలతో గెలుపొందినప్పుడు అఫ్కోర్స్ ఆ నూట యాభై ఒకటి దాన్ని గెలుపు అని కూడా అనుకోకూడదు. నూట యాభై ఒకటి గెలిచినా అది గాలివాటం మీద కొన్ని స్థానాలు గెలుచుకుంది. సో ఒక నూట ఇరవై స్థానాలు అయితే గట్టిగా గెలుపొందింది అనడంలో ఎటువంటి ఇబ్బంది లేదు. సో నూట ఇరవై స్థానాల వరకు గెలుపు అని అని చెప్పేసి అనుకోవచ్చు, అంతవరకు బాగానే ఉంది కదా. ఓవర్ యాక్షన్లు మామూలు ఓవర్ యాక్షన్లు కాదు. ఆ పార్టీకి సంబంధించి చాలామంది నాయకులు కూడా, నేను ఇంకా ఏదైతే ఇప్పుడు పార్టీ ఫిరాయింపులు రాజ్యసభ సభ్యులు మారిపోతున్నారో దాన్ని టచ్ చేయకుండా నేను చెప్తున్నాను, మీరు దయచేసి అర్థం చేసుకోండి. ఏంటి అంటే ఈ యొక్క ఓవర్ యాక్షన్లు మామూలుగా కాదు. పైగా అసలు ఆ స్క్రిప్ట్ కూడా హెడ్ ఆఫీస్ నుంచేనంట. ఇదిగో మీరు పలానా వాళ్ళని తిట్టండి, పలానా సామాజిక వర్గాన్ని తిట్టండి, పలానా నాయకుడిని తిట్టండి, తిడితే మీకు పదవిస్తాం అని అని చెప్పేసి అంటున్నారు. అంటే ఇక దీనిని బట్టి ఏమైనా అర్థం చేసుకోవాలి? సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలే కేవలం జగన్మోహన్ రెడ్డి గారి వలనే అప్పుడు నూట యాభై ఒక్క స్థానాలు ఎలా గెలుపొందిందో ఇప్పుడు నూట అరవై నాలుగు స్థానాల్లో ఓడిపోవటానికి కూడా ఆయనే కారణం. ఎందుకంటే చెప్తాను, మీరు కనుక గమనిస్తే ఓటమి ఎరుగని నాయకులు కూడా జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బకు ఓడిపోయారు. సో ఉదాహరణకి కొడాలి నాని ఎప్పుడైనా ఆయన జీవితంలో ఓడిపోయాడా? నాలుగు సార్లు వరుసగా ఎమ్మెల్యేలు గెలి ఎమ్మెల్యే గెలుపొందాడు ఆయన. పైగా ఆయన ఎప్పుడు గెలిచినా కానీ ఎదురుగాల్లోనే గెలుస్తూ ఉంటాడు. రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే ఆయన తెలుగుదేశం పార్టీలో గెలిచారు. రెండు వేల తొమ్మిదిలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, ఆయన తెలుగుదేశం పార్టీలో ఉండి గెలిచాడు. రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వస్తే ఆయన వైసీపీలోకి వెళ్ళి గెలిచాడు. రెండు వేల పంతొమ్మిదిలో కేవలం ఒకే ఒక్కసారి మాత్రం ఆయన ఉన్న పార్టీ అధికారంలోకి రావడం, ఆయన గెలవడం జరిగింది. అలా నాలుగు సార్లు గెలుపొందిన కొడాలి నాని కూడా యాభై వేల ఓట్ల మెజారిటీతో ఓడిపోయాడు అంటే తేడాతో. ఇక దీన్ని బట్టి అది జగన్మోహన్ రెడ్డి గారు తప్ప కొడాలి నాని గారు తప్ప? అఫ్కోర్స్ కొడాలి నాని గారు మాట్లాడిన తీరవచ్చు, దానివల్ల రాష్ట్రపరంగా కూడా డ్యామేజ్ అయింది. కానీ దాన్ని ఆ విధంగా చేసేలాగా, ఆ విధంగా ఎప్పుడు అంటే ఆయన గత మూడు సార్లు ఎమ్మెల్యేగా చేసినప్పుడు మాట్లాడని తీరు కేవలం జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగానే ఎందుకుంది, అది అర్థం చేసుకోండి. సో ఇది కొడాలి నాని గారు తప్పు అయినా కానీ ఆ తప్పుని ఒక నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు సమర్థించకూడదు. కానీ సమర్థించారంటే ఆయనే పెంచి పోషించినట్లుగా అర్థం చేసుకోవచ్చు. ఆ తర్వాత పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన ఎలా గెలుపొందారు? సరే రౌడీజం చేశారా, అది చేశారా, ఇది చేశారా అనే విమర్శలు ఉన్నా కానీ సరే ఎంతో కొంత ప్లస్ పాయింట్ లేక ఉన్నాయి కానీ కొన్ని కొన్ని పాజిటివ్స్ అన్నా ఉంటాయి కదా, లేకపోతే వరుసగా గెలవడుగా. అటువంటి ఆయన కూడా మొన్న ఘోరంగా ఓడిపోయాడు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, ఆయన చాలా దారుణంగా ఓడిపోయారు. బొత్స సత్యనారాయణ గారు, ఆయన ఘోరంగానే ఓడిపోయారు. మరి ఇట్లాంటి హేమాహేమీలందరూ ఎందుకు ఓడిపోయారు? అఫ్కోర్స్ బొత్స గారు రెండు వేల పద్నాలుగులో ఓడిపోయారంటే అది కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజలందరూ తీవ్రమైన వ్యతిరేకత ఉన్నారు కాబట్టి దాన్ని అసలు పరిగణలోకి తీసుకోకూడదు. అంత పై స్థాయి నాయకులు, అంత ప్రజాబలం ఉన్న నాయకులు కూడా జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బకి మోటాముళ్ళు సర్దుకోవాల్సిన పరిస్థితి వచ్చింది అంటే ఇది వైసీపీ వాళ్ళు కూడా కొంచెం లోతుగా ఆలోచించుకోవాలి. సో వాళ్ళ యొక్క బలమా లేకపోతే ఏదో అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా వచ్చిన గెలిపేనా అది? సో కాంగ్రెస్ పార్టీ అదే సమయంలో రాష్ట్రం విభజించింది కాబట్టి ఆ ప్రజాబలం ఏదైతే కాంగ్రెస్కు ఉందో అదంతా కూడా రెడీమేడ్గా వైఎస్ఆర్ పార్టీకి రావటం, ఆ సమయంలో మరి ఈ విధమైన పరిస్థితులు నెలకొనటం, సో ఈ క్రమంలో వాళ్ళు బలోపేతం అవటం, సో ఆ క్యాడర్ అంతా కూడా కాంగ్రెస్ క్యాడర్, డౌటే లేదు. కానీ వీళ్ళు గ్రౌండ్ లెవెల్లో కరెక్ట్గా కాంక్రీట్గా కన్స్ట్రక్ట్ చేసుకోలేకపోయింది పార్టీ. లేదు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటికప్పుడు ఓవర్ కాన్ఫిడెన్స్తో నా ఫోటో చాలు, నేనే చాలు అని అని చెప్పేసి ఈ కాడికి మీ బిడ్డ మీ బిడ్డ అని చెప్పేసి జనాలు అనుకోకపోయినా కానీ ఆయనే రుద్దేసి ఓవర్ యాక్షన్ చేసేసి ఈ విధమైన పరిస్థితులు తీసుకొచ్చారనుకోవాలా? ఎందుకంటే ఆయన అధికారంలో ఉండగా ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఏ ఒక్కరికి కూడా, ఒక ఎమ్మెల్యేకి కావచ్చు, మంత్రికి కావచ్చు, ఎంపీకి కావచ్చు, ఎవరికి అపాయింట్మెంట్ ఇవ్వలేదు అని చెప్పేసి ఆయన అధికారంలో ఉన్న సమయంలో ఎవరు నోరు తెరిచే సాహసం కూడా చేయలే. సాక్షాత్ ఆ పార్టీలోని చాలామంది నాయకులు ఎప్పుడైతే ఓటమి చెందారో అప్పుడు ఒకరి తర్వాత ఒకరు, కొంతమంది ఏమో బహిర్గతంగా, ఇంకొంతమంది ఏమో మొహమాటంగా ఆ విషయాలు చెప్పడం జరిగింది.
సో ఇక ఇప్పుడు కొంతమంది అయితే డైరెక్ట్గానే చెప్పేస్తూ ఉన్నారు. సరే, అదొక ఎత్తు. కనీసం ఓడిపోయినప్పుడైనా అపాయింట్మెంట్ ఇవ్వాలి కదా. ఓడిపోయినప్పుడు కూడా వాళ్ళని కలవడానికి జగన్మోహన్ రెడ్డి గారు అపాయింట్మెంట్స్ ఇవ్వట్లేదట. ఇక దీన్ని బట్టి ఏమనుకోవాలి? సో ఏదో ఐదైదు సంవత్సరాల్లో కళ్ళు మూసుకుంటే ఈ కూటమి ప్రభుత్వం అయిపోద్ది, మరలా అధికారంలోకి వస్తాము అనేది ఇక లేదు అనే పరిస్థితి అర్థమవుతూ ఉంది. మరలా అసలు ఏదైనా సరే వాస్తవానికి దగ్గరగా ఉండేలాగా మాట్లాడితే కొంచెం ఆ నాయకుల కన్నా ఒక భరోసా ఇచ్చినట్టు ఉంటుంది. Why not one seventy five ఏంది, ఈ పంచాయతీ ఏంటి, అసలు ఏమన్నా సంబంధం ఉందా? రాజకీయ పరిజ్ఞానం ఉన్న ఏ ఒక్క వ్యక్తికైనా సరే ఈజీగా తెలుస్తుంది. ఏది ఎన్నికలకు ఒక ఐదారు నెలల ముందైనా ఇదిగో పరిస్థితి అట్లా లేదు అని చెప్పేసి. సరే, అఫ్కోర్స్ మేమంటే అచ్చంగా ఇదే పని మీద ఉంటాం కాబట్టి మేము రెండున్నర సంవత్సరాల క్రితం చెప్పాము అది. కానీ కనీసం పరిజ్ఞానం ఉన్న వాళ్ళకైనా సరే కొంత ఈ ఉంటుంది, ఐడియా ఉంటుంది. కానీ వీళ్ళు why not one seventy five అంటే అక్కడ ఓదరగొట్టేయటం అదేమిటి అంటే పవన్ కళ్యాణ్ గారిని కనీసం పేరు ఉచ్చరించడానికి కూడా మరి ఇష్టపడని జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఆ పేరు ఎత్తడానికే భయపడుతున్నారు అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి వెళ్ళిపోయారు. సో ఆ వ్యవహార శైలిని ఇప్పుడైనా మార్చుకునే పరిస్థితి ఉంటుందా? లేదు, ఇలాగే కంటిన్యూ అవుతారా? కంటిన్యూ అయితే ఇక ఎవరు ఉండరు. నిన్న చాలా మీడియాలో కథనాలు వచ్చినాయి, ఇక జగన్మోహన్ రెడ్డి గారి దాంట్లో ఎవరు ఉండరు అని చెప్పేసి. అఫ్కోర్స్ రాజ్యసభ ఎంపీలు ఇదంతా కూడా అది మనం సపరేట్గా మాట్లాడుకుందాం. సో ఈ విధమైన పరిస్థితి వలన ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అయితే మాత్రం స్వయంకృతాపరాధం, నాకు ఎదురు లేదు, నాకు తిరుగులేదు అని అనుకుని చివరికి ఈ విధమైన పరిస్థితి తీసుకొచ్చారు అంటే ఆ పార్టీని చే చేతులారా కూడా ఇబ్బందుల పాలు చేసుకుంది జగన్మోహన్ రెడ్డి గారు. ఏ విధంగా నిర్మించుకున్నారో అంతకంటే వేగంగా పడగొట్టుకున్నారు. అది కూడా ఏదైతే పవన్ కళ్యాణ్ గారు అన్నారు చూసారో, అధః పాతాళానికి అన్నట్టుగా ఇక్కడ వీళ్ళు అసలు ఏమీ చేయకుండానే అఫ్కోర్స్ ఓటమి చెందారు. ఒక ఓటమితో అసలు వాళ్ళు కన్స్ట్రక్టివ్గా కాంక్రీట్గా నిర్మించుకున్న పార్టీ కాదు అని అని చెప్పేసి తేటతెల్లం అయిపోయింది. సో మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి? ఓ ప్రక్కన రాజ్యసభ ఎంపీలు అందరూ కూడా మూఠాముళ్ళు సర్దేసుకుంటున్నారు, ఎమ్మెల్సీలు మూఠాముళ్ళు సర్దేసుకుంటున్నారు. నిన్న పీతల సుజాత ఆవిడ, సో ఎమ్మెల్సీలు ఎంపీలు, మరి ఇంకా మాట్లాడవలసి వస్తే ఎమ్మెల్యేలు ఉన్నారు చూసారా, అందులో ఏడుగురు కూడా రెడీగా ఉన్నారట. సో ఇదంతా జరిగితే ఇంకేముంటుంది? ఎక్కడి నుంచి మొదలయ్యావో అక్కడితోనే క్లోజ్ అవుతావు అన్నట్టుగా ఇది అత్తారింటి దారేదిలో సినిమాలో బ్రహ్మానందం పరిస్థితి ఉంటుంది చూసారా. తను రెండు లక్షలతో మొదలు పెట్టేసి తను రెండు లక్షల దగ్గర ఆగిపోతాడు, మధ్యలో డబ్బులు కట్టలు కట్టలు విసిరేస్తూ ఉంటాడు అనమాట. ఆ స్థాయి నుంచి ఈ స్థాయికి వచ్చేసినట్లుగా. సో వైసీపీ నిర్మించేటప్పుడు ఎక్కడున్నారో మరలా ఆ పరిస్థితికి వస్తారా, లేదా వైసీపీ ప్రారంభానికి ముందు? అంటే నేనేదో దీన్ని అతిశయోక్తి కోసం చెప్పట్లేదు. ఆ పార్టీని చాలా బలంగా నమ్మిన మొట్టమొదటి వ్యక్తి ఎవరు అంటే మంగళగిరి మాజీ ఎమ్మెల్యే ఆళ్ళ రామకృష్ణారెడ్డి. అటువంటి ఆయన కూడా ఆ పార్టీని వీడారు అంటే ఆఫ్కోర్స్ ఇప్పుడు ఉన్నారని కొంతమంది వాదించవచ్చాము.
ఆయన తిరిగి వచ్చినా కానీ అక్కడ ఏమి లేదు అసలు. సో ఆయన మనసాక్షికి తెలుసు అసలు ఆయన పార్టీలో ఉన్నారా లేదా అనేది. అటువంటి బలమైన నాయకులను కూడా వదులుకున్న జగన్మోహన్ రెడ్డి గారు ఈ పార్టీ ఎలా నిలబడుతుందని అని చెప్పేసి చాలామంది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. మరి చూద్దాం, ఇప్పటికైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారు తన ఈగోని ఏమైనా సరే తగ్గించుకొని, లేదు గ్రౌండ్ లెవెల్లో పరిస్థితి ఇది, మన పార్టీని మళ్ళీ పునర్నిర్మించుకోవాలి అనే ఉద్దేశంతో ఉంటారా, లేదు ఇదే వ్యవహార శైలితో కొనసాగుతారా, లేదు ఈ కేసులన్నీ చుట్టుముడతాయా అనే సందేహం కూడా ఉంటుంది. సో ఈ క్రమంలో చూద్దాం ఏం జరగబోతుంది ఏంటి అనేది, ఎందుకంటే భవిష్యత్తు మనం ఇప్పుడే చెప్పలేం కాబట్టి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పటికైనా సరే ఈగో తగ్గిందా లేదా అదే కంటిన్యూ అవుతుందా అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.